ఒక్క నిమిషం ఆగా ఆగా ఒక్క నిమిషం.
ఈరోజు మనం జరిగిన ఎన్నికలలో గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఇలా కంచనపల్లి గ్రామ ప్రజలు అందరూ పేరు పేరున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ సంతోషం, ఎందుకంటే గతంలో కూడా మనం కొద్ది స్వల్ప మెజారిటీతోటి ఓడిపోవడం జరిగింది. గ్రామంలో ప్రతి పార్టీలకు అతీతంగా అందరూ కలిసి నన్ను ఇంత మెజార్టీ, అత్యధికంగా మెజార్టీ అంటే మొత్తం నల్గొండ జిల్లాలనే ఫస్ట్ కంచనపల్లి గ్రామం ఉండాలని కోరుకున్నాము. అన్ని వార్డులకు అన్ని వార్డులు గెలిచిన మంచి మెజార్టీ తోటి దాదాపు సమీప అభ్యర్థి డిపాజిట్ గల్లతైంది. నూట ఇరవై ఏడు నూట ఇరవై మూడు ఓట్లు మాత్రమే వచ్చినాయి. వెయ్యి ఓట్లు పోలైతే ఇంత భారీ విజయం ఇచ్చినందుకు ఇంత ఇంత భారీ విజయం ఇచ్చిన కంచనపల్లి గ్రామ ప్రజలందరికీ నేను పేరు పేరున వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే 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 ఈరోజు ఈరోజు గ్రామంలో గ్రామంలో కానీ మండలంలో కానీ ఇంత మెజార్టీ కేవలం అభ్యర్థికి అంత డిపాజిట్ పరిస్థితి ఉందంటే మన మీద ప్రజలు పెట్టుకున్న నమ్మకం అది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయనని నేను ఈ సందర్భంగా చెప్తున్నా. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి మనం గెలిచిన మనకు ఈ రోజు వరకే పార్టీ, కానీ తర్వాత ఈ రోజు తర్వాత వచ్చే నెక్స్ట్ డే నుంచి పార్టీ తోటి మనకు సంబంధం లేదు. గ్రామాన్ని డెవలప్ చేసుకోవాలంటే ఈ రోజు వరకు పార్టీ ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాయి, గెలిచిన మంచి మెజార్టీ ఇచ్చారు. పని ఎట్లా చేయాలనే చెప్పి పని ఎట్లా చేయాలనేదే మన ఆలోచన తప్ప ఈ పార్టీలో వీళ్ళు ఇది చేసిరు అది చేసిరు మన సంబంధం లేదు. నేను ఆ విధంగా చేసిన కాబట్టి ప్రతి గుండెలో నేను ఉండే కాబట్టి ఇలా అంత అఖండమైన మెజార్టీ తోటి నాకు గెలిపించారు. ఈ రుణాన్ని నేను కంచనపల్లి కంచనపల్లి ప్రజల రుణము ఇంత అఖండ మెజార్టీ తోటి నన్ను గెలిపించినందుకు నేను వాళ్ళకు రుణపడి ఉన్నా. ప్రతి విషయంలో ప్రతి ప్రతి బిడ్డకు ఏ ఆపద వచ్చినా నేను చేస్తానని మనవి చేస్తున్నా. అదే సందర్భంగా ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నా నేను. గతంలో పోటీ చేసినప్పుడు తర్వాత మా నాన్న చచ్చిపోయిండు. ఆ ఎలక్షన్ల గురించి కొంచెం ఇబ్బంది పడ్డం. ఆ మా నాన్న పోయిండు.
మా నాయన ఎక్కడున్నా మన విజయాన్ని ఆయన ఎక్కడున్నా చూస్తాడు. ఆయనకు నేను ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాను. నా విజయం వెనుక ప్రజలు ఇంత బలంగా ఉన్నారు. గ్రామ ప్రజలందరికీ నేను ఈ విజయాన్ని వాళ్ళకు అంకితం చేస్తున్నాను. నేను వాళ్ళకు రుణపడి ఉంటున్నాను. వెళ్ళవేళలా వాళ్ళకు అందుబాటులో ఉంటున్నానని, గ్రామ అభివృద్ధికి సహకరించి అన్ని పనులు చేస్తానని నేను హామీస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.